పొద్దున ఒక కాలేజ్ ప్రమోషన్ చేస్తారా అని టాపిక్ ఏంటి అని అడిగినా అడిగితే కాంగ్రెస్ కి మద్దతుగా అన్నారు అర్థం కాలేదు అని అన్నా అంటే హెచ్ఈ కి వాళ్ళు ఇట్లా చేసినారు కదా దానికి మేము కొన్ని పాయింట్స్ పంపిస్తాం కొంచెం మద్దతుగా మాట్లాడాలి నేను చెయ్యను నేను చెయ్యను మీరు చేసిందే తప్పు నేను పార్టీలకు యాంటీ కాదు కానీ మీరు చేసింది చాలా పెద్ద తప్పు మళ్ళీ దానికి మద్దతు పలకడమైంది మీరు ప్రకృతిని రూన్ చేసి ఫ్యూచర్ ని బిల్డ్ చేస్తా అన్నారు ఫ్యూచర్ ఇక్కడ కూల్ చేసి ఫ్యూచర్ ని కడతా ఉన్నారు అది కాకుండా ఆడోళ్ల మీద వేసిండు మీకు ప్రకృతితో పెట్టుకుంటే ఆడోళ్లతో పెట్టుకుంటే ప్రకృతి ఆడోళ్ళు ఇద్దరు ఒకటే తెలుసా రెండింటినీ మీరు ఏదైతే చేయకూడదు అంతకంటే పెద్ద తప్పు చేసిండు మళ్ళీ మీకు మద్దతుగా మాట్లాడడం ఏంది డబ్బులు ఇచ్చి మాట్లాడిపించుకోవడం ఏంది ఆ ఏ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇప్పుడు చేస్తారో ఐ డోంట్ నో అబౌట్ దెమ్ మేబీ వాళ్ళు చేస్తారో చేయరో నాకు తెలియదు కానీ మీరు చేస్తే కనుక దానంత దరిద్రం మీకు ఒకటి ఉండదు మీరు డబ్బులు కకృతి పడిన గనక ప్రమోషన్స్ చేస్తే కనుక డోంట్ డూ ఎట్ మీరు మనస్సాక్షిగా వాళ్ళు చేసిన తప్ప రైట్ అన్నది మీకే తెలియాలి సో సే నో టు దిస్ బికాస్ డిఫారెస్టేషన్ చేస్తా అంటే దానికి సపోర్ట్ చేస్తున్న ఇన్ఫ్లూయన్సెస్ ఎవరైనా సరే నా దృష్టిలో అయితే వాల్యూ ఉండదు సో ప్లీజ్ గైడ్స్ మీరు అందరూ ఒక సపోర్ట్ తో నుంచింటారని అనుకుంటున్నాం